ఇక్కడ గనక స్టీల్ సామాన్లు చూస్తే అసలుకి కళ్ళు చెదిరిపోతాయండి. అసలు మన రెండు కళ్ళు సరిపోవు కూడా. మనం కొత్తగా ఇల్లు కట్టుకొని సామాన్లు కొనాలన్నా, లేకపోతే పెళ్ళి అయిపోయి ఎవరికైనా మనం సామాను కొనివ్వాలనుకున్నా, మనకి గిఫ్ట్లు ఇవ్వాలనుకున్నా ప్రతిదీ కూడా అగ్రోమెక్లో దొరుకుతుందండి. మొత్తం ఒక స్టీల్ ప్రపంచాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. అది సనత్ నగర్లో ఉండిద్ది agromech అని. ఈ రోజైతే ఈ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. చాలా వీడియోస్ ఆల్రెడీ చేసాము. మనకి ఇక్కడికి వెళ్తే వెనక్కి తిరిగి ఇంకొక షాప్కి వెళ్ళి ఏమైనా కొనుక్కుందామన్నా అసలు అవసరం ఉండదండి. ప్రతిదీ కూడా ఇక్కడ ఏ టు జెడ్ మన హోమ్కి, ఇల్లుకు కావాల్సిన ప్రతిదీ కూడా ఇక్కడ లభించిద్ది. అవి ఏమైనా అండి చాలా బుజ్జి బుజ్జిగా క్యూట్ క్యూట్గా పెద్దవి కావాలన్నా, ఇంట్లోనే కాదు పెద్ద హోటల్స్ పెట్టాలన్నా, లేకపోతే ఇంకా మనకి ఏదైనా బేకరీస్ పెట్టాలన్నా వాటికి కావాల్సినవి పెద్ద పెద్దవి ఉంటాయి కదండి, గ్రైండర్లు కానీ ఇవన్నీ కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయి. మొత్తం ఒక steel factory ఇది. నేను మామూలుగా సామాన్లదే చూపిస్తున్నానండి. ఇంకా పెద్ద పెద్దవి కూడా మనకి చుట్టుపక్కల కూడా ఉంటాయి. ఈ ఫ్యాక్టరీకి వెళ్తే మనకి బోల్డ్ అన్నీ ఉంటాయండి. రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి. మనకి ఎవరన్నా కొత్తగా ఒక నేను నాకు తెలిసి ఇక్కడ నేను వెళ్ళినప్పుడు కొంతమంది ఫోర్ ఫైవ్ ట్రాలీలకి అయితే సామాన్లు వేసుకున్నారండి. నేను అడిగాను అనమాట, ఇన్ని సామాన్లు ఎందుకంటే మా బిడ్డ పెళ్ళి ఉందమ్మా, మా బిడ్డ పెళ్ళి కోసమని మేము తీసుకున్నాము అనేసి అన్నారండి. అలాంటి వాటికైనా మనము కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు మనకి కొన్ని సామాన్లు ఉంటాయి కదా, అవి కావాలనుకున్నా, పూజ సామాన్లు కావాలనుకున్నా, ఇంకా స్టీల్ అయితే చెప్పనవసరం లేదండి. ఇది steel factory కాబట్టి పేరులోనే ఉంది steel factory అని. అసలు ఎన్ని ఉంటాయి అంటే అన్ని ఉంటాయండి. మనకి గిఫ్ట్లు ఇవ్వాలనుకోండి, సపోజ్ ఒక three hundred four hundred pieces కావాలనుకోండి, ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. అవి గిన్నెలైనా, ప్లేట్లైనా, బౌల్స్ అయినా, బాక్సెస్ అయినా, ఈ ఎన్ని సిల్వరు, అలానే మనకి ఇత్తడి, రాగి, మనకి నాన్ స్టిక్, ఇంకా ఎన్ని ఎన్ని అని చెప్పాలండి. అసలు ఒకటని కాదండి, అన్నీ దొరికే ప్లేస్ హైదరాబాదులో ఉంది అనేసి అంటే నాకు తెలిసైతే సనత్ నగర్లో ఉన్న ఈ agromech. నేను ఇది ఫస్ట్ వీడియో కాదు, ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా చేస్తున్నాను. మొన్నైతే నేను మళ్ళీ వెళ్ళాను, అగ్రోమెక్కి వెళ్ళాను. అంటే నేను మామూలుగా బేకరీ ఐటమ్స్ కోసమని వెళ్ళి తర్వాత ఇక్కడికి వెళ్ళి ఇక్కడ నేనేం తీసుకున్నాను అనేది బీ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమైద్దండి. డిస్కౌంట్లు ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయి.
సెట్ల ఆఫర్లు ఉన్నాయి. ఇలాంటివి బుజ్జి బుజ్జివి, ఇలాంటి క్యూట్ క్యూట్వి ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయండి. సో మనము అన్నీ కూడా మన ఇంట్లోకి సంబంధించినవన్నీ కూడా ఇక్కడైతే ఉంటాయి, మనం తీసుకోవచ్చు. ఇక్కడ అసలు మామూలుగా అసలు ఖాళీ ఉండదు. వెళ్ళినప్పుడు అసలు ఎంత రష్గా ఉండిద్దంటే అంత రష్గా ఉండిద్దండి. ఇది వచ్చేసి మొత్తం త్రీ are four floors ఉంటాయండి. మొత్తం హోముకి సంబంధించినవి మొత్తం ఉంటాయి. ఎలక్ట్రానిక్ అంటే ఒక ఫ్లోర్లో ఉంటాయి, స్టీల్ ఒక ఫ్లోర్లో ఉంటాయి, అల్యూమినియం ఒక ఫ్లోర్లో ఉంటాయి, ప్లాస్టిక్ అయితే కిందే ఉంటాయి. ఇలా మనకి ఫోర్ ఫ్లోర్లో డెకరేషన్ ఇవి ఉంటాయి. ఫోర్ ఫ్లోర్లో మనకి అవైలబుల్ ఉంటాయండి. మన ఓపిక ఓపికతో తిరిగితే మనకి ఇంటికి కావాల్సినవి అన్నీ కూడా ఇక్కడైతే లభిస్తాయి. ఇంకా బాక్సెస్ కానీ ఇక్కడ చూసారు కదండి, ఆల్రెడీ నేను ఈ కప్ అనేది నేను ప్రీవియస్ ఆల్రెడీ తీసుకొచ్చుకున్నాను. వెళ్ళిన ప్రతిసారి కూడా నేను ఏదో ఒకటి తీసుకొచ్చుకుంటూనే ఉంటాను. ఈసారి కూడా తీసుకొచ్చుకున్నాను. ఇంకా ప్రతిసారి వెళ్ళినప్పుడు మనం ఆల్రెడీ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే సామాన్ ఎక్కువైతే దానికి తోమటానికి ఓపిక ఉండట్లేదండి. చాలా వరకు కూడా సామాన్లు అనేవి కొనటం మానేసాము. కానీ కొనుక్కున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారనండి అసలు. ఇవైతే కొంతమంది ట్రాలీకి వేసుకొని వెళ్తున్నారు. అంటే బియ్యపు ఉంటాయి కదండి, ఇలా మనకి క్యానులు సైజెస్ వారీగా చిన్నవి, పెద్దవి, మీడియమి, ఎన్ని కేజీలని ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉండదండి. మనకి పేరులోనే ఉంది Steel factory అని, అలా తగ్గట్టుగా స్టీల్కి సంబంధించిన అన్నీ కూడా ఉంటాయి. ఇలా మనకి సెట్ల రూపంలో కూడా దొరుకుతాయండి. టూ సెట్స్ అని, త్రీ సెట్స్ అని ఇలా సెట్ల రూపంలో కూడా దొరుకుతాయి. కాస్ట్ అనేది మనకి క్వాలిటీని బట్టి ఉండిద్దండి. ఇక్కడ క్వాలిటీ ఉంటాయి, అలానే కాస్ట్ కూడా ఉంటాయి, రెండు ఉంటాయి. బాబు స్టీల్ అయితే అసలు మనం చూడలేమండి. అన్నీ ఇవేనండి, నేను చెప్తున్నాను కదా సెట్లని. ఇవైతే ఎన్నెన్ని సెట్లు వేసుకొని వెళ్తారండి. నేను చూశాను కదా చాలా, ఇదే కదండి ప్రీవియస్ కూడా చూశాను నేను. ఇంకా సెట్లు అలా తీసుకెళ్ళిపోతారు వాళ్ళు గిఫ్ట్లు ఇవ్వటానికి కానీ అది ఇవ్వటానికి కానీ. మా ఒకవేళ మీరు ఈ agromechలో కానీ షాపింగ్ చేసినట్టయితే మీ ఎక్స్పీరియన్స్ అనేది తప్పకుండా అయితే నాతో షేర్ చేసుకోండి కింద. ఇవి నేను లాస్ట్ టైము ఒక పెద్ద బౌల్ తీసుకున్నానండి ఇక్కడ, ఎందుకంటే మనకి పచ్చళ్ళు చేయటానికి వీలుగా ఉండిద్దండి. ఇలాంటిదే నేను తీసుకుంది, నాకు చాలా బాగా యూజ్ అయిందండి. అదైతే నేను మీరు నా వీడియోస్లో చూస్తే ఇక్కడ నేను మామిడికాయ పచ్చడి చేశానండి. ఆ పచ్చళ్ళలో ఆ బౌల్ అనేది కనిపించిద్ది. అది మంచి వెడల్పుగా మనం ఈజీగా పచ్చళ్ళు కలుపుకోవటానికి చాలా చాలా బాగుందండి. అది నాకు చాలా ఉపయోగపడింది. నేను చాలా తీసుకున్నానండి. నా వీడియోస్ కూడా ఉన్నాయి, ప్రీవియస్ ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను. ఆ ఛానల్ ఇప్పుడు లేదండి. ఇక గ్లాసెస్ అయితే చెప్పలేమండి. టీ గ్లాసెస్ కానీ, మనం మంచినీళ్ళు తాగటానికి గ్లాసెస్ కానీ ఎన్ని ఉంటాయోనండి. ఇక్కడ మగ్గులు కూడా నాకు భలే నచ్చుతాయండి. ఎన్ని మగ్గులు ఉంటాయోనండి అసలుకి. నేను కొన్ని కొన్ని పట్టుకొని కూడా చూపిస్తాను మీకు. మోడల్ మోడల్గా ఉంటాయండి. నాకు ఒక గిన్నె ఎందుకో నచ్చలేదు ఇక్కడ తీసుకున్నది లాస్ట్ టైము. కానీ మగ్గులు మాత్రం క్యూట్ క్యూట్గా ఉంటాయండి, చాలా మంచిగా ఉంటాయి. సో ఒక టూ లీటర్స్ త్రీ లీటర్స్ కూడా ఉంటాయండి మంచిగా. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా మనకి ప్లాస్టిక్ ఇవి అవి వాడకూడదు అంటున్నారు కదా. నేను మ్యాక్సిమము వండుకొని తినటానికి తాగటానికి మాత్రం ప్లాస్టిక్ అనేది నేను బంద్ చేసేసానండి. ప్లాస్టిక్ అసలు నేను కొనట్లేదు కూడా. అంటే ఇంకా మనం తినేవి వండుకునేవి తప్ప ఏదైనా పెట్టుకునే వాటికి మాత్రం ప్లాస్టిక్ తీసుకున్నాను. ఎందుకంటే ప్లాస్టిక్ కానీ అల్యూమినియం కానీ వీటిలో మనం వండకూడదు తినకూడదు అని చెప్తున్నారు కదా, అందుకే దానిని అవాయిడ్ చేసాము. ప్లాస్టిక్ బాస్కెట్ లాంటివి గిన్నెలు పెట్టుకోవటానికి అలాంటి వాటిలో అయితే నేను తీసుకొచ్చుకుంటున్నానండి. ఇంకా ఇవి ఇవి సెట్లు అని చెప్పాను కదా, ఇవి సెట్ల రూపంలో ఉన్నాయి చూసారు కదండి. ఇంకా అందరండి, మనము ఏ రోజు వెళ్ళినా కానీ చాలా రష్గా ఉండిద్ది. ఇక్కడ టీ గ్లాసులు చూడండి, ఎన్నెన్ని టీ గ్లాసులు, టిఫిన్ ప్లేట్స్, భోజనం ప్లేట్లు, అసలుకి ఎన్ని మోడల్ మోడల్స్ ఉన్నాయి. లాస్ట్ టైం నేను టిఫిన్ ప్లేట్ కూడా తీసుకున్నాను, ఈసారి చాలా తక్కువగానే తీసుకున్నాను నేను.
ఇవి వచ్చేసి చిన్న చిన్నవండి, ఈ ట్వంటీ నైన్ రూపీస్. ఎందుకంటే నేను బిర్యానీ ఐటమ్స్ మొత్తం చిన్న చిన్న వాటిలో వేసుకుంటాను. ఆల్రెడీ నా దగ్గర చాలా ఉన్నాయండి. నేను లాస్ట్ టైం డిమార్ట్లో తీసుకున్నాను. అలానే agromech నేను ప్రీవియస్ వెళ్ళినప్పుడు ప్రీవియస్ కూడా కొన్ని తీసుకొని వచ్చాను. అలా నేను అన్నీ చిన్న చిన్న వీటికి బిర్యానీ ఐటమ్స్ మనం ఎక్కువ ఉపయోగించం కాబట్టి ఇంకా రెండు మూడు ఇదేంటంటే మిరియాలు వేసుకోవటానికి కానీ, అలానే మనకి ఓమ వాము వేసుకోవటానికి కానీ ఇవి మంచిగా ఉన్నాయండి నాకు. అందుకే చాలా ఉన్నాయి నా దగ్గర. ఇంకో రెండు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా దాంతోపాటు ఇది ఒకటి ప్లాస్టిక్ బాస్కెట్ ఒకటి తీసుకున్నానండి. ఏంటి ప్లాస్టిక్ బ్యాన్ చేయమని అన్ని ప్లాస్టిక్ తీసుకుంటుంది అనేసి అనుకుంటున్నారండి. జోయా అనమాట ఇది. నేను ఈ బాక్స్ బాస్కెట్ ఎందుకు తీసుకున్నానంటే నేను కేక్ ప్రిపేర్ చేయటానికి అన్నీ తీసుకొచ్చుకున్నాను కదండి, అవన్నీ కూడా పెట్టుకోవటానికి నాకు ప్లేస్ లేదు. అంటే ఏంటంటే నేను అన్నీ కూడా కిందే పెట్టుకుంటున్నాను, ఒకటొక చోట ఒకటొక చోట ఒకటొక చోట పెట్టుకుంటున్నాను. ఈ బాస్కెట్ అనుకోండి, నేను మొత్తం నా బేకింగ్ అంటే నేను ఏదైతే కేక్ తయారు చేయటానికి కొనుక్కున్న సామాన్ మొత్తం దీంట్లో పడతాయండి. నాకు దీంట్లో పెట్టుకున్నాను అనుకోండి, ఒకదానికి ఒక కోసం వెతకని అవసరం లేదు. ఇప్పుడు వెనిలా ఎసెన్స్ ఎక్కడుందా, కలర్ ఎక్కడుందా, అయ్యో బేకింగ్ పౌడర్ ఎక్కడుందా అని వెతుక్కోవటం అయిపోయింది. నేను ఏదైతే సెట్లు ప్లాస్టిక్ ఇలాంటి సెట్లు తీసుకున్నానండి.
వాటిలో పెట్టుకుంటున్నాను అనమాట. నాకు కేక్ ఏదైనా రెడీ చేసినప్పుడు అన్నీ వెతుక్కొని టైం ఎక్కువ అయిపోతుంది. ఈ బాస్కెట్ ఉందనుకోండి, ఈ బాస్కెట్లో అన్నీ పెట్టుకుంటే దీన్ని పెట్టుకొని నేను అన్ని దీంట్లో నుంచి తీసుకొని చేసుకోవచ్చు అనమాట. దీంట్లో టర్న్ టేబుల్ కూడా పట్టిద్దండి చక్కగా. టర్న్ టేబుల్ ఇక్కడ దాకా పెట్టుకొని మిగతా అన్నీ ఎక్కువ పెట్ట అంటే నా దగ్గర ఎక్కువ ఇంకా ఎక్కువ ఏం కొనలేదు, బేసిక్ కొనుక్కున్నాను కాబట్టి దీంట్లో సరిపోయిద్దని ఈ బాస్కెట్ తీసుకున్నాను. ఈ బాస్కెట్ వచ్చేసి త్రీ ట్వంటీ వన్ రూపీస్ అండి. కొంచెం పెద్దదే తీసుకున్నాను, చిన్నదంటే ఫ్యూచర్లో మరీ చిన్నదంటే ఒకవేళ నేను బాగా నేర్చుకుంటే అప్పుడు ఎక్కువ కావాలి కదండి సామాన్లు బేకింగ్కి, అందుకని తీసుకున్నాను అనమాట. ఇవి నిన్న నేను అగ్రోమెక్లో తీసుకున్నామేనండి. ఎందుకంటే నేను ఆల్రెడీ బేకింగ్కి సంబంధించినవి తీసుకొని వచ్చాను, అవి ఇవి నాకున్న బడ్జెట్లోనే నేనైతే ఇవి అగ్రోమెక్లో తీసుకున్నానండి.